September ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసెను. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. యాకోబు జన్మించుటకు పూర్వమే అతనిని ఒక రాజకుమారునిగా చేయవలెను అనునది దేవుని సంకల్పమై ఉంది. అయితే సొంత తల్లి ద్వారానే యాకోబు మోసపోయెను. ఆమెకు తన మీద ఉండిన విస్తారమైన ప్రేమను బట్టి ఆమె ఏమి చెప్పినను యాకోబు అట్లే చేయుచుండెను. ఇలా దేవుని యొక్క వాగ్దానమును తప్పుడు విధముగా నెరవేర్చుకొన జూచెను. అందుచేత దేవుని ఎడలను మానవుల ఎడలను యాకోబు ఒక రాజకుమారుడగుటకు అనేక సంవత్సరములు పాట్లు పడవలసి వచ్చెను. అలాగే క్రైస్తవులు అనేకులు నేడు భిక్షకులుగానున్నారు. క్రైస్తవ ఆలయములను కట్టుటకు, సువార్త పనికి, ఒక దండయాత్రకు మొదలగు కార్యములకు డబ్బు అడుగుట న్యాయమేనని వారికి తోచుచున్నది. ధారాళముగా ఇవ్వండి, ధారాళముగా ఇవ్వండి అని చాలా బలమైన విన్నపములు చేయుచున్నారు. దేవుడు మిమ్మును ఇహలోక రాజకుమారులుగా కాక దేవుని యొక్క రాజకుమారులుగా చేయవలెనని, శ్రేష్టమైన వాటిని మీకు ఇయ్యవలెనని కోరుచున్నాడు. మీకు అవసరమైన ప్రతిదాని కొరకు మనుషుని యొద్దకు కాక దేవుని యొద్దకు వెళ్ళుటకు నేర్చుకునుడి. ఈ విధముగా చేయుటకు బదులు అనేకులు యాకోబు వలె సొంత ప్రయత్నములను చేసుకొందరు. జ్యేష్ఠత్వం కొరకు ఏశావును మోసగించెను, ఆశీర్వాదం కొరకు తండ్రిని మోసగించెను. కానీ దేవుడు, ఇదిగో ఇశ్రాయేలు, నీవొక రాజకుమారుడువు, ఇక యాజకుడవు, నా జత పనివాడువు, నా యొద్దకు రమ్ము అని పిలుచుచున్నాడు. ఎప్పుడైతే మనము ఆయన పిలుపును గ్రహిస్తామో ఆయన వాగ్దానాలను కూడా విశ్వసిస్తాము. ఇదే సరైన మార్గం. దేవునికి నీవు రాజ్యముగా యాజకునిగా మారుటకు ఇదే సరైన త్రోవ. ఆమేన్. Praise the Lord.